హాయ్, ఈరోజు మన టాపిక్ కమిట్మెంట్ ఉన్న లీడరు ఒక రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ పరిపాలిస్తే ఎట్లా ఉంటుందో ఈరోజు మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అకౌంట్ను ఫాలో చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. కమిట్మెంట్ అంటే ఎట్లా ఉండాలంటే, ఏదైనా రాష్ట్రానికి కానీ దేశానికి కానీ గ్రామ పంచాయతీ సభ్యుడైనా సరే ఒక మాట ఇస్తే మాట నిలబెట్టుకొని ఏ మాట అయితే ఇచ్చిండో ఆ మాట నిలబెట్టి పూర్తి చేసే వరకు మాట మీద నిలబడాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎటువంటి కమిట్మెంట్తో ఉన్నాడో ఒక్కసారి చిన్న వీడియో బిట్టు చూడండి.
ఈ బాధ్యత దేవుడిచ్చిన బాధ్యతగా భావిస్తున్నా అధ్యక్ష. ఈ కుర్చీలో ఉన్నంత కాలం చిన్న తప్పు కూడా తెలంగాణకు నష్టం వచ్చే పని చేయను అధ్యక్ష. ఇది ఇది దేవుడి మీద ఆన. ఎవడో తాడుబొంగరం లేనివాడు మాట్లాడితే కాదు అధ్యక్ష. నా బాధ్యతకు భావించి తెలంగాణ ప్రజలకు చెప్తున్నా, దేవుడి మీద ఆన, తెలంగాణ ప్రజల హక్కులకు భంగం కలగనివ్వని నేను ఈ కుర్చీలో ఉన్నంత వరకు అధ్యక్ష. ధన్యవాదాలు.
కమిట్మెంట్ అంటే ఇట్లా ఉండాలి. నేను ఈ కుర్చీలో ఉన్నంత వరకు తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరిగే ఏ ఒక్క పని కూడా చేయనని చెప్పి దేవుడి మీద ఆన అని స్పష్టంగా మాటిస్తా ఉన్నా. ఇటువంటి కమిట్మెంట్ ఉన్న లీడర్ని మనం ఎప్పుడైనా చూసినామా? ఇంత కమిట్మెంట్తో ఉన్న లీడర్ని నేనైతే చూడలేదు. మీరు చూశారా లేదా కామెంట్లో తెలియజేయండి. అట్లాగే ఇంకొక చిన్న వీడియో చూడండి.
పదే పదే నీకు ఇంగ్లీష్ రాదంటారు. చైనా వానికి ఏం భాష వచ్చు అధ్యక్ష? జర్మన్ వాళ్ళకి ఏం భాష వచ్చా అధ్యక్ష? జపాన్ వాళ్ళకి ఏం భాష వచ్చు అధ్యక్ష? ఎవరికైనా ఇంగ్లీష్ వచ్చా? మెస్సీకి ఏమొస్తుంది అధ్యక్ష? మా మిత్రుడు శ్రీధర్ రేపు మెస్సీకి స్పానిష్ తప్ప ఏం రాదు అధ్యక్ష. ఆటగానికి ఆట తెలవాలి అధ్యక్ష, పరిపాలన చేసేటానికి పాలన తెలవాలి అధ్యక్ష. భాష అనేది మాట్లాడుకోవడానికి పనికొచ్చేది అధ్యక్ష. భాష జ్ఞానం కాదు, భాష విజ్ఞానం కాదు. అమెరికాలో బిచ్చమెత్తుకునేటోని బాత్రూమ్ కడిగేటోని కూడా ఇంగ్లీష్ వస్తుంది. ఆడ పుట్టినోడు, పెరిగినోడు, సచ్చినోడు అందరు ఇంగ్లీషే మాట్లాడతారు. ఆడ వేరే భాషనే రాదు. వాడిని తెలుగు మాట్లాడమని చూస్తా అమెరికా వాడిని తీసుకొచ్చి అమెరికాలో బాత్రూమ్ కడిగానికి మీ చుట్టాల ఇంటికి పోయినప్పుడు, ఫ్రెండ్స్ ఇంటికి పోయినప్పుడు బాత్రూమ్ కడిగేటోడు వస్తాడు కదా, అడుగు అధ్యక్ష ఏం భాష వస్తే ఇంగ్లీష్లో మాట్లాడతాడు. అమెరికాలో బాత్రూమ్ కడిగేటోడు కూడా ఇంగ్లీషే మాట్లాడతాడు. ఈడ నాకు లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి వారు నీళ్ళు ఇస్తారు, వీళ్ళు నిధులు ఇస్తారు, వీళ్ళిద్దరిని సమన్వయం చేసి అనుమతులు తెచ్చే పని నాది అధ్యక్ష. వాళ్ళిద్దరికి ఇంగ్లీష్ వస్తుంది అధ్యక్ష. నాలాక ఇంగ్లీష్ రాదనుకున్నా. వీరు సెంట్రల్ యూనివర్సిటీ, వారు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చదువుకున్నారు. నేను ఒక్కనే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా అధ్యక్ష. గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఇక్కడికి వచ్చిన అధ్యక్ష. కానీ ప్రజలకు చేయాలన్న చిత్తశుద్ధి, పట్టుదల, వీళ్ళందరినీ సమన్వయం చేసుకునే తత్వము, ఆలోచన.
ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళం కావాలంటే ఇద్దరు జీతం ఇచ్చి పెట్టుకుంటా అధ్యక్ష. ఇరవై నాలుగు గంటలు మాట్లాడిపిస్తా అధ్యక్ష ఇంగ్లీష్లో.
ఇంగ్లీషు ఇంగ్లీషు ఇంగ్లీష్ అని మాట్లాడుతూ ఉంటారు. ఎవరు? దొడ్లు కడిగిన మన డ్రగ్స్ రావు. నేను అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారు పదే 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 ఎన్నో సందర్భాల్లో చెప్పిండు, నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తిని, ఈరోజు నాకు ప్రజలు ఆశీర్వదిస్తే ఈరోజు ముఖ్యమంత్రిగా మీ మీకు సేవ చేసే అదృష్టం నాకు దక్కింది, ఈ అసెంబ్లీలో ఉన్నా అని చాలా సందర్భాల్లో చెప్పిండు. నిన్న కూడా అసెంబ్లీలో అదే మాట చెప్పిండు. నేనేమంటా ఉన్నా అంటే, ఇంగ్లీష్ అనేది ముఖ్యం కాదు, మన పరిజ్ఞానానికే ముఖ్యము. మన పరిజ్ఞానం, మన పరిపాలన చేత కావాలి, మనకు తెలిసి ఉండాలని అనేది ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. నేను కూడా అదే చెప్తా ఉన్నా. ఒకవేళ ఇంగ్లీషే ఇంపార్టెంట్ అనుకుంటే ఇంగ్లీష్ నేర్చుకొని నువ్వేం చేసినావురా డ్రామారావు? అమెరికాలో పోయి దొడ్లు కడిగినావు, తెలంగాణలో వచ్చి తెలంగాణ సంపదను మొత్తం దోచుకుంటుంది. నీ చెల్లెలు, నీవు, నీ బావ, నీ ఇంకోడు సంతోషరావు, మీ అబ్బా మొత్తం తెలంగాణ సంపదనంతా లూటీ చేస్తుంది. ఇంగ్లీష్ వచ్చి మీరు చేసింది అది. తెలుగు మీడియంలో గవర్నమెంట్ స్కూల్లో చేసి చదువుకున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణకు ఒక్క పైసా ఒక్క శాతం కూడా నష్టం జరగకుండా నేను చూసుకుంటా అని మాటిస్తా ఉన్నా. ఇంగ్లీష్కు తెలుగుకు ఏమన్నా సంబంధం ఉందా? తెలివి ఉండాలిరా బాబు, పరిపాలన చేసే తెలివి ఉండాలి. దోచుకునే తెలివి, రాష్ట్రాన్ని దేశాన్ని కొల్లగొట్టే తెలివి మీకుంది, మీ కుటుంబమే అంత. అందుకే దరిద్రం తెలంగాణ రాష్ట్రానికి పదేళ్ళు చుట్టుకున్నది. ఆ దరిద్రం తెలంగాణ ప్రజలు వదిలించుకున్నారు. భవిష్యత్తులో ఎప్పుడు కూడా మిమ్మల్ని రానియ్యరు. ఓకేనా? రేవంత్ రెడ్డి గారి మాట అంటే మాటే, ఒక మాట ఇచ్చిందంటే ఆ మాటకు కట్టుబడే ఉంటాడు. తెలంగాణ ప్రజలకు అభివృద్ధి చేసి చూపిస్తానే మనకు ఎన్నికల ముందే మాట ఇచ్చిండు. గెలిచిన తర్వాత కూడా ఈరోజు అసెంబ్లీలో బల్ల గుద్ది మరీ అదే చెప్తా ఉన్నాడు. ఖచ్చితంగా కమిట్మెంట్తో పనిచేసే లీడరు ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. కాబట్టి నా పూర్తి సపోర్ట్ మాత్రం రేవంత్ రెడ్డి గారికే. మీ అందరు కూడా సపోర్ట్ చేయండి. మన తెలంగాణని మనం అభివృద్ధి చేసుకుందాం. తెలంగాణను దోచుకున్న దోపిడి దొంగల నుంచి దోచుకున్న సొత్తంతా కూడా తిరిగి వెనక్కి తెచ్చుకొని మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుందామని మీకు సూచన చేస్తా ఉన్నాం. Thank you.